వృశ్చిక రాశి వారికి ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు తారీఖులలో జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఒక లేడీ వల్ల, ముఖ్యంగా ఒక స్త్రీ వల్ల వృశ్చిక రాశి వారు కొంచెం ఇబ్బందుల్లో పడే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. అది కూడా బంధుమిత్రుల వర్గంలో వారికి తెలిసిన ఒక్క స్త్రీ వల్ల చాలా నష్టాలు పోయే అవకాశం ఉంది. ముందుగానే తెలుసుకోండి. ఇంతకీ ఆ స్త్రీ ఎవరు, అసలు ఎందువల్ల నష్టపోతున్నారు, ఈ మూడు రోజుల్లో జరగబోయేది ఏంటి, ఇదంతా కూడా మీరు పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దండి. ఎండింగ్ వరకు చూస్తేనే మీకు క్లియర్గా అర్థమవుతుంది. లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేస్తానండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఫస్ట్ టైం ఛానల్లోకి వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. వృశ్చిక రాశి వారు ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు తారీఖులలో ఎలా జరగబోతుంది అనేది మొత్తం తెలుసుకుందాము. దానికంటే ముందు వృశ్చిక రాశి వారి యొక్క మనస్తత్వం అనేది ఏ విధంగా ఉంటుందో ఇదంతా కూడా తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారికి ఒక స్త్రీ వల్ల సఫర్ అయ్యే అవకాశం అయితే బాగా కనిపిస్తూ ఉందన్నమాట. సో కొంచెం ఆలోచించి వారికి దూరంగా ఉంటే చాలా మంచిది. వెనక చేస్తే అంటే ముందు ఎలా ఉంటారు అంటే మంచిగా నటిస్తూ ఉంటారు. అసలు మీకంటే మాకు ఇంకా ఎవ్వరూ ఎక్కువ కాదు, మీకే మా ఫస్ట్ ప్రయారిటీ అని చెప్పి అన్నట్లుగా నటిస్తారనమాట. అంటే మీరే మాకు ముందు ముఖ్యం అన్నట్లుగా నటిస్తారు. కానీ వెనక మాత్రం చాలా నాటకాలు ఆడతారు. వారి వల్ల కష్టాలు చాలా ఎక్కువగా ఉంటాయి జీవితంలో. వీరికి వీరికి జీవితంలో చాలా కష్టాలు పడి ఉన్నారు వృశ్చిక రాశి వారు. కాకపోతే ఇప్పుడు ఈ కొత్త సంవత్సరం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం వచ్చిన తర్వాత అయితే వీరి వీరి యొక్క లైఫ్ అనేది చాలా బాగుంది అనే చెప్పుకోవాలి. కాకపోతే కొన్ని కష్టాలు అనేవి ఉన్నా కానీ వీరి యొక్క తెలివితేటలతో చాలా చాకచక్యంగా ఆ కష్టాలన్నింటినీ కూడా ఒక్కొక్కటిగా దాటుకొని ముందుకైతే వస్తున్నారనమాట. వీరి యొక్క మంచి మనసు ఏ విధంగా ఉంటుంది అంటే కనుక అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అన్నట్లుగా ఆలోచిస్తూ ఉంటారనమాట. అంతేకాకుండా ఆపదలో ఉన్న వారికి సాయం చేయడానికైతే ముందుంటారు. వీరికి కుటుంబం అంటే మాటల్లో చెప్పలేనంత పిచ్చి ప్రేమ అయితే ఉంటుందన్నమాట. బిడ్డల కోసం ఏదైనా కానీ చేసేస్తాను అన్నట్లుగా ఉంటారు. భర్త అంటే మగవారైతే కనుక ఆడవారు భార్య అంటే చాలా ఇష్టం ఉంటుంది. ఒకవేళ భార్య అయితే కనుక అంటే ఆడవారైతే కనుక భర్త అంటే చాలా గౌరవం ఉంటుందన్నమాట. వీరికి చాలా మంచి క్రమశిక్షణగా ఉంటారు. వీరి యొక్క నడవడిక ఎలా ఉంటుంది అంటే టైం టు టైం అన్నీ కూడా చేసేసుకుంటూ వెళ్ళిపోవాలి. టైంకి చేసుకోకపోతే కొంచెం కష్టపడాల్సి వస్తుంది, తర్వాత ఏదన్నా టైం మేనేజ్ చేసుకోవాలి అన్నట్లుగా వీరు ప్రతి నిమిషాన్ని కూడా చాలా వాల్యుబుల్గా చూస్తూ ఉంటారనమాట. ఇక అంతేకాకుండా వీరికి కొంచెం ఫ్రెండ్స్ సర్కిల్ ఏదైతే ఉందో ఆ ఫ్రెండ్స్ సర్కిల్ అనేది తక్కువగా ఉంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చు. వీరు ఎంత కష్టపడుతున్నప్పటికీ కూడా వీరి మీద దైవానుగ్రహం అనేది కొంచెం తక్కువనే చెప్పుకోవాలన్నమాట. కాబట్టి దైవారాధన అనేది ఎక్కువగా చేస్తూ ఉండాలి. కొంచెం ఖాళీ సమయం ఉన్నా కానీ ఏదన్నా దేవాలయాలకి వెళ్ళడము, లేదా అమ్మవారికి కుంకుమ పూజ చేయించుకుంటూ ఉండడము, లేదా అమ్మవారికి ఒక అంటే మహాశివునికి, పరమేశ్వరునికి అభిషేకాలు చేయించుకుంటూ ఉండడము, ఇటువంటివన్నీ చేస్తూ ఉంటే కనుక మీకు దైవానుగ్రహం అనేది చాలా మొండిగా అంటే చాలా ఎక్కువగా వచ్చే అవకాశం అనేది కనిపిస్తుందన్నమాట. ఇక అంతేకాకుండా వీరి ఎదుటి వారి యొక్క మాట తీరుని బట్టి వారు ఏం చెప్పాలి అనుకుంటున్నారు అని చెప్పి ముందుగానే కనుక్కుంటారనమాట. అంటే వీరి యొక్క మనస్తత్వం ఎలా ఉంటుంది అంటే కనుక ఎదుటి వారు వీరితో ఏం మాట్లాడాలి అని అనుకుంటున్నారు అనేది ముందుగానే పసిగట్టగలిగే తెలివితేటలు అనేవి ఈ వృశ్చిక రాశి వారికి చాలా ఎక్కువగా ఉంటాయి అని చెప్పి చెప్పుకోవచ్చు. బేసిక్గా మొత్తం మనం ఫైనల్గా చెప్పుకోవాలి అనుకుంటే వీరు చాలా తెలివైన వారు, వీరిని మోసం చేయడం ఎవ్వరి వల్ల కాదు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక వృశ్చిక రాశి వారి విషయానికి వస్తే ఇంత తెలివిగా ఉన్నప్పటికీ కూడా ఒక స్త్రీ వల్ల మాత్రం చాలా నష్టం అనేది చూడబోతున్నారు వీరు. ఇక వీరికి చిన్న చిన్న అనారోగ్య సమస్యలు అనేవి వచ్చే అవకాశం ఉంది. కాకపోతే అవి చాలా చిన్నవి, కొంచెంలో ఉన్నప్పుడే వాటిని చూయించుకొని మంచి కేర్ తీసుకుంటే మాత్రం హెల్త్ పరంగా అయితే వీరికి చాలా బాగుంటుంది. ఇక డబ్బు వచ్చే మార్గాలు కూడా చాలా బాగుంటాయి. వీరు చేసే వృత్తి ఏదైనప్పటికీ కూడా అందులో ఆర్థికంగా మంచిగా కలిసి వచ్చే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. ఇక అప్పుల పరంగా అయితే వీరు మునుపటి వరకు చాలా అప్పులైతే చేసి ఉన్నారు. వీరి కష్టార్జితమే వీరు సంపాదించుకునే ప్రతి రూపాయి కూడా వాటితోటి వీరు అప్పులు తీర్చుకోవడానికి మాత్రం కొంచెం కష్టపడుతూ ఉంటారనమాట. కానీ టైంకి వారికి నెలకి ఇవ్వాల్సిన డబ్బులు టైంకి ఇచ్చేస్తూ ఉంటారు. దానివల్ల ఆర్థికంగా వీరికి కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు వచ్చే అవకాశం ఉందన్నమాట. అంతేకాకుండా వీరికి ఉన్న సమస్యలు అనేవి చాలా ఈజీగా తొలగిపోవాలి అనుకుంటే మాత్రం అప్పుడప్పుడు గోమాతకి క్యారెట్లు అనేవి తినిపిస్తూ ఉండండి. దీనివల్ల మీకున్న సమస్యలు అనేవి పూర్తిగా తొలగిపోయే అవకాశం ఉంది. ఇక వృశ్చిక రాశి వారి విషయానికి వస్తే మాత్రం వీరు సంతాన పరంగా అయితే చాలా అదృష్టవంతులు అనమాట. వీరు ఏదైతే కోరుకుంటారో వారి యొక్క సంతానం దానికి తగ్గట్లుగానే నడుచుకుంటూ ఉంటుందన్నమాట. ఇక వీరి యొక్క తల్లిదండ్రులు, వృశ్చిక రాశి వారి యొక్క తల్లిదండ్రులు కూడా చాలా అదృష్టవంతులు. వీరికి తల్లిదండ్రుల మీద చాలా గౌరవం ఉంటుంది, చాలా ప్రేమ ఉంటుంది. వీరు చేస్తున్న వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలు ఏవైతే ఉన్నాయో వాటి పరంగా చూసుకుంటే వీరు టైం టు టైం చేయడం వల్ల కొంచెం స్ట్రెస్కి అనేది గురవుతూ ఉంటారనమాట. అంటే కొంచెం ఒత్తిడికి గురవుతూ ఉంటారనమాట. దీనివల్ల టైంకి ఆహారం తీసుకోపోవడం, ఆ స్ట్రెస్ వల్ల కొంచెం మైగ్రేన్ తలనొప్పి లాంటివి రావడం, కొంచెం ఒళ్ళు నొప్పులు రావడం, వీటన్నిటి వల్ల కొంచెం చిన్న చిన్న ఇబ్బందులు అనేవి పడుతూ ఉంటారు. కానీ ఓవరాల్గా చూసుకుంటే వీరికి ఉద్యోగ పరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, లేదంటే రియల్ ఎస్టేట్ పరంగా కానీ చాలా బాగుంటుంది. బంధుమిత్రుల వర్గంలో కూడా వృశ్చిక రాశి వారికి చాలా అనుకూలంగానే ఉంటుందన్నమాట. వీరి యొక్క మాట వైఖరితో ఎదుటి వారిని అయితే చాలా ఈజీగా వారి వైపు తిప్పేసుకుంటూ ఉంటారనమాట. ఎదుటి వారు కూడా వీరి దగ్గరికి వచ్చి కూర్చోవడానికి, వాళ్ళ మనస్సులో విషయాలు ఏదన్నా ఉంటే వాటిని చెప్పుకోవడానికి చాలా ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారనమాట. ఇక వీరు దైవారాధన ఒక్కటి చేసుకొని అప్పుడప్పుడు ఆ గోమాతకి ఏదన్నా మంచిగా తినిపిస్తూ, అంటే క్యారెట్లు కానీ టమాటాలు కానీ లేదంటే కనుక నానపెట్టిన పెసలు బెల్లాన్ని తినిపించడం కానీ ఇలా చేసుకుంటూ ఉంటే కనుక వీరికి ఓవరాల్గా అయితే చాలా బాగుంటుంది. ఇక ఇరవై ఒకటో తారీఖు విషయానికి వస్తే ఇరవై ఒకటో తారీఖు శుక్రవారం అనమాట. ఈరోజు అయితే వీరు ఏం చేస్తారంటే పగలల్లా కూడా కొంచెం పని ఒత్తిడిలో ఉంటారనమాట. అంటే మార్నింగ్ తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం మూడున్నర నాలుగింటి వరకు కూడా చాలా పని ఒత్తిడిలో ఉంటారనమాట. మధ్యాహ్నం నాలుగు దాటిన తర్వాత నుంచి కొంచెం ఆ యొక్క పని నుంచి ఫ్రీ అవుతారనమాట. ఇక ఆ విధంగా ఫ్రీ అయిన తర్వాత అయితే వీరికి అంతా అనుకూలంగా ఉంటుంది. కుటుంబంతో ఎక్కువసేపు గడపడానికి ఇష్టపడుతూ ఉంటారు. అలాగే ఇరవై ఒకటో తారీఖు కుటుంబంతో సాయంత్రం నుంచి ఎక్కువసేపు గడుపుతూ ఉంటారనమాట. ఇక వ్యాపార పరంగా చూసుకుంటే చాలా బాగుంటుంది. ఉద్యోగ పరంగా చూసుకుంటే చాలా బాగుంటుంది. వృత్తిపరంగా చూసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. విద్యార్థులకు కూడా ఇరవై ఒకటో తారీఖు శుక్రవారం మంచి అనుకూలంగానే ఉంది అని చెప్పి చెప్పుకోవచ్చు. వారు రాసే ఎగ్జామ్స్ ఏవైనా అంటే కొంచెం ఎగ్జామ్స్ లాంటివి రాసినా, ఏదైనా ఫైనల్ ఎగ్జామ్స్ ఏమైనా రాసినా కూడా వారు మంచి ఉత్తీర్ణతతో పాస్ అయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. సంతాన పరంగా కూడా చాలా బాగుంటుంది అనమాట. ప్రేమికుల పరంగా కూడా చాలా బాగుంటుంది. భార్యాభర్తల మధ్య కూడా కొంచెం అనుకూలత అనేది ఉంటుందన్నమాట. కొంచెం ప్రయాణాలు తగిలే అవకాశం ఉంటుంది. సాయంత్రం పూట ఏదైనా ఒక చిన్న ఫోన్ కాల్ అనేది వస్తుందన్నమాట. ఆ ఫోన్ కాల్ మీద కొంచెం అర్జెంటుగా వెళ్ళాల్సి అయితే వస్తుందన్నమాట. ఇక ఆ ప్రయాణం చేసేటప్పుడు కాస్తంత జాగ్రత్త వహిస్తే చాలా బాగుంటుంది. ఓవరాల్గా శుక్రవారం అయితే వీరికి అంత ఇబ్బందులు అయితే ఏముండవు, మంచిగానే స్మూత్గానే గడిచిపోతుంది. ఇక ఇరవై రెండో తారీఖు శనివారం అయితే మాత్రం వీళ్ళు ఫుల్గా రెస్ట్ మోడ్లో ఉంటారనమాట. అంటే ఉదయం తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం నాలుగింటి వరకు రెస్ట్ మోడ్లో ఉంటారు. అంటే శనివారం వీరికి హాలిడే కావడంతో కొంచెం రెస్ట్ మోడ్ అనేది ఎక్కువగా తీసుకుంటూ ఉంటారనమాట. వారమంతా కష్టపడి ఈ వీకెండ్ కావడం వల్ల కొంచెం మంచిగా ఆ అలసట అంతా తీర్చుకుంటారు. ఫ్యామిలీతో టైం స్పెండ్ ఎక్కువగా చేస్తూ ఉంటారు. కుదిరితే దేవాలయానికి వెళ్ళి దైవాన్ని దర్శించుకుంటారనమాట. ఈరోజు ఫ్యామిలీతో కలిసి వెళ్తారు. బంధువర్గంతో కలిసే అవకాశం కూడా కనిపిస్తూ ఉందన్నమాట. ఇక విద్యార్థుల పరంగా అయితే చాలా బాగుంటుంది. వృత్తిపరంగా ఉద్యోగ పరంగా కూడా చాలా బాగుంటుంది. ఇక ఇరవై రెండో తారీఖు శనివారం రియల్ ఎస్టేట్ పరంగా అయితే కొంచెం చిన్న చిన్న ఇబ్బందులు అయితే కనిపిస్తూ ఉన్నాయన్నమాట. కనుక అదొక్కటి చూసుకోండి. ఆ ఇబ్బందులు రాకుండా ఎక్కడంటే కొంచెం మాట పరంగా ఇబ్బందులు పడే అవకాశం, ఒక అవమానం జరిగే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. కాబట్టి శనివారం రోజు ఎవరితో ఎంతవరకు మాట్లాడాలో అంతవరకే మాట్లాడుకుంటే చాలా మంచిదనమాట. అంటే ఎదుటి వారు మాట్లాడుతుంటే మనకు తెలియకపోయినా వెళ్ళి తలదూరవడం వల్ల గొడవలు అయ్యే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి కొంచెం ఆచితూచి మాట్లాడే ప్రయత్నం చేయండి. ఇక ఓవరాల్గా చూసుకుంటే అంతా బాగుంటుంది. ఇక ఇరవై మూడో తారీఖు ఆదివారం విషయానికి వస్తే కనుక వృశ్చిక రాశి వారికి ఒక లేడీతో అయితే వాళ్ళు కాంటాక్ట్లో ఉంటారనమాట. అది కూడా వి అనే అక్షరం ఉన్న వారితో. ఈ వి అనే అక్షరం బంధువర్గంలోనే కలుస్తారనమాట. వీరికి చాలా దగ్గరైన వాళ్ళు. వీళ్ళేమంటే వీళ్ళేమని ఆలోచిస్తారు అంటే కనుక వి అనే అక్షరం వారు వీరి పక్కనే ఉంటారు. వీరితో మంచిగా నవ్వుతూ పెదవుల మీద నవ్వును చూపిస్తూ మాట్లాడతారు. కానీ మనసులో మాత్రం విషాన్ని పెట్టుకుంటూ ఉంటారనమాట.
ఈ విధంగా మనసులో విషాన్ని పెట్టుకొని పైకి నవ్వుతూ వీరి యొక్క వెనకమాల గోతులు తవ్వుతూ ఉంటారు. వీరి యొక్క వీక్నెస్లు ఏంటని తెలుసుకుంటారు, వీరి యొక్క బలం ఏంటని చెప్పి తెలుసుకుంటారు, వీరి యొక్క ఎదుగుదల ఏంటి అని చెప్పి తెలుసుకుంటారు, వీరికి రాబడి ఆదాయం ఎంతవరకు ఉందని చెప్పి తెలుసుకుంటారు. దానివల్ల కొంచెం ఈర్ష్యను అనేది చూపిస్తూ ఉంటారనమాట. దానివల్ల వృశ్చిక రాశి వారికి కొంచెం దిష్టి దోషాలు తగిలే అవకాశం కనిపిస్తుంది. ఈ యొక్క వి అనే అక్షరంతో ఉన్న వాళ్ళని కాస్తంత దూరం పెట్టే ప్రయత్నం చేయండి. దీనివల్ల మీకు అంతా కూడా బాగుంటుంది. అంత కుటుంబ పరంగా కానీ ఆరోగ్యపరంగా కానీ చాలా బాగుంటుంది. వారితో క్లోజ్గా ఉండండి, అంటే పూర్తిగా వదిలేయమని చెప్పి చెప్పడం లేదు. బంధువులను ఎవరు కూడా ఈజీగా వదిలేయరు కదా, అలా వదిలేయమని చెప్పి చెప్పడం లేదు. వీరితో ఎంతవరకు ఉండాలి, ఏ విషయాలు చెప్పాలి, ఏ విషయమైనా ఎంతవరకు డిస్కస్ చేయాలి, మీకంటూ కొన్ని పర్సనల్స్ ఉంటాయి కదా, ఆ పర్సనల్స్ అనేవి వీరికి చెప్పకుండా ఉండడం, ఇటువంటివన్నీ చేసుకుంటా ఉంటే మాత్రం వారికి కొంచెం దూరంగా మీ పర్సనల్స్కి దూరంగా ఉంచితే మాత్రం మీరు సీక్రెట్లు అంటూ కొన్ని ఉంటాయి కదా, వాటిని వీరి వీరికి తెలియపరచకుండా ఉంటే మాత్రం, ఈ యొక్క వి అనే అక్షరం ఉన్న లేడీకి తెలియపరచకుండా ఉంటే మాత్రం చాలా బాగుంటుందన్నమాట. ఇదొక్కటి చూసుకోండి. ఇక ఓవరాల్గా ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు ఈ మూడు రోజులైతే వృశ్చిక రాశి వారికి చాలా బాగుంటుందండి. పెద్ద పెద్ద సంఘటనలు కానీ, పెద్ద పెద్ద ప్రమాదాలు జరిగే అవకాశాలు కానీ, చిన్నవైన పెద్దవైన ఏవీ లేవు. చాలా స్మూత్గా చాలా హ్యాపీగా గడిచిపోతాయి మూడు రోజులైతే. అంతా అంతా కూడా బాగానే ఉంటుంది. మరి చూశారు కదండి, వృశ్చిక రాశి వారికి ఈ వీడియో నచ్చింది అనిపిస్తే ఒక చిన్న లైకేనండి నేను మీ నుంచి కోరుకునేది. మరి కొంతమంది వృశ్చిక రాశి వారికి ఈ వీడియో అనేది షేర్ అవుతుంది. మొదటిసారి ఛానల్లోకి వస్తే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.